పద్మ విభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి 70వ జన్మదిన వేడుకలు gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారి ఆశీస్సులతో palnadu జిల్లా piduguralla పట్టణంలో gurajala నియోజకవర్గ piduguralla అఖిల భారత చిరంజీవి యువత కామిశెట్టి రమేష్ ఆధ్వర్యంలో మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద గల సూర్యకిరణ్ మానసిక వికలాంగుల పాఠశాలలో కేక్ కటింగ్ చేసి వేడుకలు నిర్వహించడం జరిగింది. విద్యార్థులకు పలు రకాల పలకలు, బుక్స్ అందజేయడం జరిగింది. అనంతరం వారికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా piduguralla మున్సిపల్ చైర్మన్ కొత్త వెంకట చిన్న సుబ్బారావు, పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకట్రావు, gurajala నియోజకవర్గ సమన్వయకర్త కటక మంకారావు, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాండురంగ శ్రీను, జనసేన మండల ఉపాధ్యక్షులు బయ్యవరపు రమేష్, గుర్రం కోటేశ్వరరావు, మల్లెల రామాజీ, కంభంపాటి ముక్కంటి, నగరకంటి నరసింహారావు, కామిశెట్టి అశోక్, కాపు నాయకులు దేశినేని మోహన్ రావు, కొమ్మ మహేష్, guntur శ్రీను, తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు నగరికంటి శివ, పులకూర నరసింహారావు, వేపూరి గిరి, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, చిరంజీవి గారి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రక్తదానం. ఆయన అనేక సినిమాలు తీసి మనందరినీ అలరించడమే కాకుండా ఏదైతే అభిమానులు ఉంటారో ఈ అభిమానులందరినీ కూడా వారికి ఉన్నటువంటి అభిమానాన్ని కేవలం సినిమాలు చూడటం వరకే పరిమితం కాకుండా, బ్యానర్లు కట్టడం, ర్యాలీలు చేసినంత వరకే పరిమితం కాకుండా అభిమానులందరినీ కూడా సేవా మార్గం వైపు నడిపించాలనే లక్ష్యంతో ఆయన రక్తదానం కానీ నేత్రదానం కానీ కార్యక్రమం పెట్టి అనేక లక్షల మంది చేత ఈరోజు రక్తదానం చేయించినటువంటి, నేత్రదానం చేయించినటువంటి ఘనత ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారిని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. కేక్ కట్ చేసుకోవడం, అదేవిధంగా వీరందరికీ కూడా నోట్ బుక్స్ పంపిణీ కానీ, మీ అందరికి కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం, మెగా అభిమానులు జనసేన, అదేవిధంగా బీజేపీ.
కనపడతారు.
ఒక నిమిషం ఒక నిమిషం.
అందరికీ నమస్కారం అండి. మెగాస్టార్ పద్మభూషణ్ శ్రీ చిరంజీవి గారి యొక్క జన్మదిన వేడుకలకి ఆహ్వానించినందుకు రమేష్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మెగాస్టార్ అభిమానులందరికీ కూడా నా శుభాభినందనలు. ఈరోజు ఇటువంటి కార్యక్రమం, మంచి కార్యక్రమం మన ఈ బదిరుల పాఠశాలలో, దివ్యాంగుల పాఠశాలలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకం. వాళ్ళకి ఈ రోజే కాకుండా భవిష్యత్తులో కూడా ఇంకేమైనా అవసరాలు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చిన అందరూ కూడా వాళ్ళ అవసరాల గురించి పట్టించుకొని వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చవలసిందిగా తెలియజేసుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం తలపెట్టగానే పట్టణ భవిత మరియు ఉదయకిరణ్ మానసిక వికలాంగుల స్కూల్ నందు, సూర్య మానసిక వికలాంగుల స్కూల్ నందు చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం మనందరికీ కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈనాటి కార్యక్రమానికి మనం మాట్లాడుకునే ముందు, ఈనాటి కార్యక్రమానికి ముందు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన piduguralla సిఐ గారు వెంకట్రావు గారికి మనందరి తరపున గట్టిగా క్లాప్స్ కొట్టి కార్యక్రమానికి ఆహ్వానిద్దాం.
ఆ ఖర్చును వీళ్ళు ఖర్చు పెట్టి వాళ్ళకి చేదోడు వాదోడుగా చేస్తే వాళ్ళకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఇది మానవ సేవే మాధవ సేవ. ఈ కార్యక్రమాన్ని ఇలాగే ప్రతి సందర్భాన్ని బట్టి మనం చేస్తూ ఉంటే, ఇంతమంది కార్యకర్తలు ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ ఇవన్నీ వస్తుంటాయి. అప్పుడు వీళ్ళకు కూడా సపోర్ట్గా ఉంటుంది కాబట్టి అందరూ ఆలోచించి ఆ కార్యక్రమాన్ని అలా చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం.
కాదంటే ఇప్పుడు తప్పేదెలా?